హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ వచ్చి ఆన్లైన్ సేవలతో అంగన్వాడీ పరేషాన్, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆన్లైన్ సేవలతో అంగన్వాడీ పరేషాన్. 2018 నుంచి మొబైల్ సేవలు అమలు. సమయం అంతా ఆన్లైన్ అప్డేటేషన్ సరి. అంగన్వాడీ కేంద్రాలపై దృష్టి పెట్టని పెరిగిన ఒత్తిడి, అనారోగ్య సమస్యలు. ఆన్లైన్ అవస్థలు తీర్చాలని సర్కారుకు వేడుకలు. హైదరాబాద్, ఫిబ్రవరి. నమస్తే తెలంగాణ. ఆన్లైన్ సేవల కారణంగా అంగన్వాడీ తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఉన్న సమయం అంతా ఆన్లైన్ అప్డేషన్ సరిపోతుందని, దీంతో కేంద్రాలపై దృష్టి సారించలేకపోతున్నారని, తీవ్ర ఒత్తిళ్లు పెరిగి అనారోగ్యాలకు గురవుతున్నారని, ఫలితంగా అంగన్వాడీ కేంద్రాల లక్ష్యం దెబ్బతింటుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆధ్వర్యంలో ఐసిడిఎస్ పథకాల కోసం వివరాలను ఎప్పటికప్పుడు మొబైల్ యాప్లో ద్వారా అంగన్వాడీ టీచర్లు అప్డేట్ చేయాలని, ఈ మేరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు వారికి ఇదే పని సరిపోతుందని, దీంతో వారమంతా మొబైల్ యాప్ సర్వీసులతోనే సమయమంతా కేటాయించవలసి వస్తుందని, దీంతోపాటు అంగన్వాడీ కేంద్రాల నిర్వహణకు సంబంధించిన రోజువారీ డేటా కూడా పంపాలి. రోజు అంగన్వాడీలకు ఎంతమంది పిల్లలు వచ్చారు, ఎంతమంది గర్భిణీలు బాలింతలు వచ్చారు, ఎందరు భోజనం చేశారు, ఏ రోజు ఎలాంటి కూరలతో భోజనం పెట్టారు, వచ్చిన వారికి పాలు అందించారా, బాలామృతం, గుడ్డు సరఫరా వంటి పరిస్థితి ఏమిటి వంటి స్వరం మొబైల్ యాప్లో అప్డేట్ చేయాలి. పిల్లలతో, గర్భిణీలు, బాలింతలతో ఫోటోలు దిగి వాటిని కూడా యాప్లో అప్డేట్ చేయాలి. ఒక పక్కన ఈ విధంగా మొబైల్ సేవలు అందిస్తుంటే, మరోపక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన రకరకాల సర్వేల్లో కూడా అంగన్వాడీలో తప్పనిసరిగా పాల్గొనాల్సి వస్తుందని, ఆ సర్వేలకు సంబంధించిన వివరాలు కూడా మొబైల్ యాప్లో ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. 2018లో ప్రతి అంగన్వాడీ టీచర్కు మొబైల్ అందించారు. అవి అప్పటి అవసరాలు సరిపోయాయి. ఇప్పుడు ఆ పాత మొబైల్లో మెరుస్తున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న సేవల నేపథ్యంలో పాత మొబైల్ సరిగా పనిచేయడం లేదు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.